ఆరాధ్యునితో కలిసే భావభూమిక. ఆరాధ్యుని చరణాలలో భగవతి యొక్క ప్రీతి దృఢమవుతున్నది. ఆమె హృదయంలో నిరంతరం భక్తి యొక్క అంతర్ధార ప్రవహిస్తోంది. ధ్యాన సాధనలో తన పూర్వజన్మల కథ స్పష్టమైనాకే ఆమెలో ఒక విలక్షణ భావ పరివర్తన వచ్చింది. ఇంతకు ముందు కూడా ఆవిడ చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ శాంతి ఇంకా ఘనీభూతమైంది. ఈ రోజులలో ఆమె పూర్తిగా శాంతముగా అచంచలముగా ఉండి తన దైనిక క్రియాకలాపాలలో లీనమై ఉండేది. ఆమె దినచర్యలో పెద్ద వదినకు ఇంటి పనులలో సహకరించుట, రామాయణము, మహాభారతము మొదలగు ధర్మ గ్రంథముల స్వాధ్యాయము, తన నియమిత ధ్యాన సాధన చేసుకోవడం ముఖ్యమైనవి. ఇంటిలో అందరికంటే చిన్నపిల్ల అయినప్పటికీ కుటుంబంలోని అందరి సభ్యుల బాగోగులను చూసుకునేది. ఎవరికి ఎప్పుడు ఏది ఎంత అవసరమో దానిని చాలా జాగ్రత్తగా గమనించేది. ఆమె ఇరువురు అన్నలు దీన్ దయాల్, సునహరీలాల్లు ఆమె గుణాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. వదిన ఆమెను చూసి గర్వపడేది. ఈ మధ్యకాలంలో పెద్దక్క ఓంవతి యొక్క పెళ్ళి అయిపోయింది. ఎప్పుడో తప్ప ఆమె వచ్చేది కాదు. ఆమె తన చెల్లెలని చాలా ప్రేమించేది. అందువల్ల వదినతో తండ్రితో పట్టుబట్టి లాలిని కొద్ది కాలం తనతో పంపించమని బలవంతం చేసేది. ఇక్కడ ఉంటే ఎక్కడికి వెళ్ళదు కదా, స్థలం మారటం వల్ల ఆమె కూడా సంతోషంగా ఉంటుంది. ఓంవతి యొక్క మంకుపట్టుకు ఎలాగోలాగా జస్వంతరావు ఒప్పుకునేవారు. భగవతి కొద్ది రోజులు తన అక్క యొక్క అత్తవారింటికి వెళ్ళి వచ్చేది. అక్కడ కూడా ఆమె దినచర్య ఇలాగే ఉండేది. అక్కకి ఇంటి పనులలో సహకరించటం, మరి మిగిలిన సమయము తన ధ్యాన సాధన యొక్క క్రమం యథావిధిగా కొనసాగిస్తూ ఉండేవారు. ఆ రోజులలో కుటుంబ సభ్యులు ఆమె కొరకు మంచి యోగ్యుడైన వరుణ్ణి వెతకటానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద అన్న దీన్ దయాల్, తండ్రి జస్వంతరావుల మధ్య దీని గురించి విస్తారంగా చర్చలు జరుగుతూ ఉండేవి. ఈసారి లాలి అక్క ఓంవతి ఇంటి నుంచి తన ఇంటికి తిరిగి వచ్చేసరికి కుటుంబం యొక్క దగ్గర బంధువు కిషన్ ప్రసాద్ గారు వచ్చి ఉన్నారు.
అప్పుడు ఆయన ఒక వరుడు గురించి చెప్తున్నారు. పండిత జస్వంతరావు, ఆయన పెద్ద కొడుకు దీన్ దయాల్ చాలా ఓర్పుతో, ఉత్సుకతతో ఆయన మాటలు వింటున్నారు. ఆయన చెప్పే మాటలలోని కొన్ని మాటలు భగవతీ చెవిలో కూడా పడ్డాయి. ఆయన ఇలా అంటున్నారు, జస్వంత్, ఇటువంటి పిల్లవాడు ప్రపంచం అంతా వెతికినా నీకు దొరకడు. వీరు ఆవల్ఖేడ్లో ఉంటారు. చుట్టుపక్కల ఊళ్ళల్లో వీరిది పెద్ద జమీందారి. వీరు వంశపారంపర్యంగానే ధనవంతులు. ఈ మాటలకు అడ్డుపడుతూ జస్వంతరావు గారు ఇలా అన్నారు, నా గురించి వారికి ఉన్నది ఉన్నట్లు చెప్పావు కదా. ఆ ప్రశ్నకు జవాబుగా కిషన్ ప్రసాద్ ఇలా అన్నారు, ఇందులో దాచడానికి ఏముంది? నేను కుర్రాడి యొక్క అన్న రామ్ ప్రసాద్తో మాట్లాడాను. నేను వారికి చెప్పేశాను. జస్వంతరావు యొక్క పూర్వీకులు అహ్మద్పూర్, అలీగఢ్లో ఉండేవారు. అక్కడే వారికి ఇల్లు, పంట భూములు ఉండేవి. వారి ముత్తాతల కాలంలో 12 ఊళ్ళకి జమీందారులుగా ఉండేవారు. వారి కుటుంబానికి మంచి పేరు ఉంది. కానీ వారి తండ్రి శ్రీ ప్రసాదీలాల్ శర్మ కాలంలో పరిస్థితులు విషమించాయి. రైతుల క్లిష్ట పరిస్థితులు చూసి ఆయన శిస్తు తీసుకోలేదు. మెల్లిమెల్లిగా జమీందారీ అంతరించిపోయింది. కిషన్ ప్రసాద్ యొక్క ఈ మాటలు అందరూ జాగ్రత్తగా వింటున్నారు. ఆయన ఇలా కొనసాగించారు, మీరు నలుగురు అన్నదమ్ములని రామ్ ప్రసాద్కి చెప్పాను. జస్వంత శర్మ, బల్వంత్ శర్మ, రామ్దయాళ్ శర్మ, వాసుదేవ ప్రసాద్. ఈ నలుగురి అన్నదమ్ముల మధ్య ఒక చెల్లెలు రామశ్రీ ఉండేది. ఆమెకు పెళ్లి అయింది. ఆమె తన కుటుంబాన్ని తాను చూసుకుంటుంది. కిషన్ ప్రసాద్ తన ధోరణిలో తాను వేగంగా చెప్తూనే ఉన్నారు. తన ధోరణిలో ఉన్న ఆయన వినేవాళ్లు వరుడు గురించి తెలుసుకోవడానికి ఉత్సాహపడుతున్నారు అనేది గమనించలేదు. దీన్ దయాల్ గుర్తు చేసినప్పుడు ఆయన మాటల ధోరణి మార్చాడు. ఆయన ఇలా అన్నారు, అరే, వరుడు గురించి ఏమి అడగాలి? పండిత్ రూప్ కిషోర్ శర్మ గారి కొడుకు. చుట్టుపక్కల ఊళ్ళల్లో ఆయనకి చాలా మంచి పేరుంది. ఆయన సుపుత్రుడే ఈయన. పేరు శ్రీరామ్. తపస్సు, సాధన, చదువు అన్నింట్లోనూ మొదటే ఉంటాడు. కొన్నాళ్ళు ఇక్కడే ఆగ్రాలో ఉండి సైనిక్ అనే పత్రికలో పనిచేశారు. ఇప్పుడు మధురలో ఉండి స్వయంగా పత్రిక నడుపుకుంటున్నారు.
కాలదేవత ఆయన మొదటి భార్యను తీసుకుపోయింది. ఆమె ద్వారా ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఓం ప్రకాష్, దయావతి మరియు శ్రద్ధ. కానీ మన లాలి ఎంత గుణవంతురాలంటే వాళ్ళందరినీ చాలా తేలికగా నిభాయించగలుగుతుంది. కిషన్ ప్రసాద్ యొక్క ఈ మాటల మీద ఇంటిలో చాలా రోజులు చర్చలు జరిగాయి. రకరకాల ఆలోచనలు, చర్చలు అనేకసార్లు జరిగాయి. మొదటి భార్య చనిపోవుట, తద్వారా ముగ్గురు పిల్లలు ఉండట అనేది దీన్ దయాళ్కి కొంచెం రుచించలేదు. ఈ విషయం మీద తండ్రి జస్వంతరావుతో చాలాసేపు మాట్లాడాడు. మాటలలోనే ఆయన ఇలా కూడా అడిగారు, దాదా, నీ జ్యోతిషం ఏమి చెప్తోంది? దానికి జవాబుగా జస్వంతరావు గారు గంభీరులై ఇలా అన్నారు, చూడు, మొదటి నుంచి నేను లాలి దేవీ అంశ అనే నమ్ముతున్నాను. ఆమె వివాహము ఒక సాధారణ వ్యక్తితో పొత్తు కుదరదు. అతను ఎంత పెద్ద ధనవంతుడైనా సరే మన లాలీకి సుయోగ్యుడైన వరుడు తపోనిష్ఠుడై ఆధ్యాత్మిక విద్యా జ్ఞాత అవ్వాలి. నాకు ఈ కుర్రవాడు అన్ని విధాలా లాలికి తగినవాడు అనే అనిపిస్తున్నాడు. పండిత్ జస్వంతరావు మాటలు దీన్ దయాల్కు రుచించాయి. చివరికి తండ్రి పుత్రులిద్దరూ కలిసి కన్య యొక్క వదినకు ఈ విషయాలన్నీ తెలిపి లాలి అభిప్రాయము తెలుసుకోమని ఆమెను అడిగారు. ఏమి జరిగినా లాలి యొక్క ఇష్టంతోనే జరగాలి అని నిర్ణయించుకున్నారు. వదిన తన భర్త మామగార్ల యొక్క ఆజ్ఞానుసారం తన ముద్దుల మరదలితో అన్ని విషయాలు చర్చించింది. ఆమె అన్ని మాటలు చాలా శాంతముగా విన్నది. మాటలు అన్నీ చెప్పడం అయిన తర్వాత ఆమె ఒక్క క్షణం తన అంతర్చేతనను ఏకాగ్రం చేసింది. ఈ ఏకాగ్రతతో సత్యము స్పష్టముగా గోచరించింది. అయితే తన వివాహం గురించి చర్చలు ఎవరితో జరుగుతున్నాయో ఆయన యొక్క పనిలో సహకరించడానికే తను దేహము ధారణ చేసిందని స్పష్టంగా అర్థమైంది. క్రిందటి జన్మలలో భర్తగాను మార్గదర్శకుడుగాను ఉన్న తన ఆరాధ్య దైవమే ఈసారి కూడా తన భర్త కాబోతున్నాడు. తన అంతర్చేతన యొక్క విషయాలన్నీ కూడా ఆమె గోప్యంగానే ఉంచింది. ప్రత్యక్షముగా ఆవిడ ఇంతే చెప్పింది. వదినా, దాదాకి నీవు చెప్పు. ఆయన చెప్పినది నాకు ఇష్టమే. ఆయన చేయబోతున్న దానిలో నా జీవితము మంగళమయంగా అవుతుంది. లాలి యొక్క అంగీకారము తెలుసుకుని కుటుంబం మొత్తం ఆనందించింది. ఉత్సాహ తరంగాలు ఇల్లంతా వ్యాపించాయి. వరపక్షము నుంచి కూడా స్వీకృతి వచ్చేసింది.
మంగళమయి పరిణయము కొరకు ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఫాల్గుణ శుక్ల సప్తమి, విక్రమనామ సంవత్సరం 18 ఫిబ్రవరి 1945 నాడు వివాహము నిశ్చయింపబడింది. పెళ్లి రోజు నిర్ధారింపబడగానే పండిత జస్వంతరావు మనస్సులో ఆనందంతో పాటు ఒక బాధ కూడా కలిగింది. ఆయనకు జగదంబ పార్వతి పితృగృహము వదిలి భగవాన్ భోలేనాథ దగ్గర నివసించడానికే వెళ్ళడానికి సంకల్పం తీసుకున్నదని అనిపించింది. తన బాధను మనస్సులోనే దాచుకుని జస్వంతరావు కూతురు వివాహ ఏర్పాట్లలో మునిగిపోయారు. అందులో గ్రామస్తులైన జ్వాలా ప్రసాద్ గారు చాలా ప్రధాన పాత్ర వహించారు. అనుకున్న తిథిలో వివాహము సంపన్నమైంది. వివాహము చాలా సాధారణంగా ఎటువంటి ఆడంబరాలు లేకుండా జరిగింది. ఇది మానవత్వమునకు జీవన ఆదర్శాన్ని నిరూపణ చేసే ఋషియుగ్మము యొక్క మంగళ పరిణయము. ఇది తపస్సు మరియు శ్రద్ధ యొక్క కలయిక, జ్ఞానము మరియు భక్తి యొక్క అద్భుతమైన సాయుధ్యము. భగవతి మరియు శ్రీరామ్ ఈ శుభగడియలలో తమ ఆదర్శ మార్గాన కలిసి నడవటానికి సంకల్పితులు అయ్యారు. ఆమె ఆరాధ్యుని చరణముల సామీప్యములో భగవతీ జీవితములో ఒక సరికొత్త ఆయామము తెరుచుకుంది. మా యొక్క మాతృతత్వము అభివ్యక్తి చెందుతున్నది. మాతృత్వపు సజల భావనలు రూపుదిద్దుకొనుటకు తయారు అవుతున్నాయి.